జవాబు ఉండాలే కానీ దాడి దాని ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం నేను వచ్చాననుకుంటూ ఇతను చేస్తున్న పనుల్లా తన ప్రేక్షకుల నుంచి డబ్బులు దోచి తన రెమ్యూనరేషన్ పెంచుకోవడం, తన ప్రేక్షకుల్ని తన అభిమానుల్ని వేరే పార్టీలకు అమ్మేసి తను ప్యాకేజ్ పుచ్చుకోవడం, వీటిని ప్రశ్నిస్తే వాళ్లతోనే చెప్పించి దాడి చేయడం.
కొద్దిగా. ఓకే.
శతఘ్ని అని ఒక టీం పెట్టుకుని దాంతో సోషల్ మీడియాలో దాడి చేయిస్తాడు. అమాయకులైనటువంటి టీనేజ్ పిల్లల్ని ఉసిగొల్పి తన అభిమానం పేరుతో ఉన్మాదులుగా ప్రవర్తించేలా చేస్తాడు. ఇదా మనకు కావాల్సిన రాజకీయం, అతనా మనకు కావాల్సిన రాజకీయవేత్త అని అందరూ ఆలోచిస్తున్న తరుణంలో నేను వేసిన ప్రశ్నలకు నాకు జరుగుతున్న నా మీద జరుగుతున్న దాడి అందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూస్తున్నది. దీనికి సమాధానం ఏమిటి అని మొదటి నుంచి అడుగుతున్నాను నేను. ఒక్కసారి లేచి నా అభిమానులారా కాస్త కంట్రోల్లో ఉండండి, ఇలాంటి పనులు అప్రజాస్వామికమైన పనులు చేయకూడదండి అని ఒక మాట చెప్పలేని ఇగోయిస్టు ఈ ప్రజాస్వామ్యానికి నిజంగా అవసరమా? కనీసం తన అభిమానుల్ని కంట్రోల్ పెట్టుకోలేని ఒక నటుడు నాయకుడై రాష్ట్రాన్ని కంట్రోల్లో పెట్టుకుంటాడా? ఇవన్నీ కూడా అంటే ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా తనే తయారయ్యి తనే తయారు చేస్తున్న జనసేన శతఘ్ని ఎంత వైలెన్స్ ఉందో చూడండి ఈ పదాలలో. ఇంత వైలెన్స్ మన డెమోక్రసీలో అవసరం? అందుకనే మన హక్కుల కోసం మనం పోరాడదాం, అంబేద్కర్ ఆశయాల కోసం పోరాడదాం, ప్రజాస్వామ్యం కోసం పోరాడదాం అని అంటున్నాను. జై భీమ్.
అంటే ఓయూజే.
ఎక్కడ లాజిక్ ఉంటుందో, ఎక్కడ రీజన్ ఉంటుందో, ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంటుందో, ఎక్కడ ప్రజా హక్కుల కోసం పోరాడతాం అక్కడ ఓయూజేఏసీ ఎప్పుడు ఉంది. ఇప్పుడు నాతో ఉందనే నమ్మకంతో నేను ఇన్నాళ్ళు ఉన్నాను. ఇప్పుడు మిత్రులు చెబుతుంటే అంతే ఉద్వేగంతో స్నేహితుల్ని, బంధువుల్ని, ఇక్కడ ఉన్నటువంటి నా నిజంగా ఇదే కుటుంబం నాది. ఎందుకంటే ఇదే ఆలోచన మా అందరిది. జై భీమ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.